ఐదేళ్లుగా రాష్ట్రానికి పట్టిన శని పది రోజుల్లో పోతుందని చిలకలూరిపేట అసెంబ్లీ అభ్యర్థి, నరసరావుపేట ఎంపీ కూటమి అభ్యర్థులు ప్రత్తిపాటి పుల్లారావు, లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. చిలకలూరిపేట నియోజకవర్గం ప్రచారంలో వారు పాల్గొని మాట్లాడారు. ప్రజలకు ఎలాంటి ప్రభుత్వం కావాలో రానున్న ఐదేళ్లు తర్వాతి తరాల భవిష్యత్తును ఈ ఎన్నికలే నిర్ణయించబోతున్నాయన్నారు.
నాదెండ్ల మండలం గణపవరంలో ప్రత్తిపాటి లావు ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రత్తిపాటి పుల్లారావు ప్రజలంతా బటన్లు నొక్కి జగన్ రెడ్డిని తాడేపల్లి ప్యాలెస్ ను ఖాళీ చేయించే సమయం మే పదమూడు అని వ్యాఖ్యానించారు. ఐదేళ్ల భవిష్యత్తు కోసం ఈ పది రోజులు కష్టపడాలని, రాబోయే ఐదేళ్లు యువత, రైతుకు భవిష్యత్తు, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలన్నీ ఇప్పుడు తీసుకునే నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటాయన్నారు. వైకాపా మేనిఫెస్టో సొంత పార్టీలోనే నీరసం తెచ్చిందని, పార్టీ కనుమరుగయ్యే పరిస్థితుల్లో వారి తరపున బయటకు వచ్చేవారు తగ్గిపోతున్నారన్నారు. తెలుగుదేశం బాండ్ పేపర్లు చూసిన తర్వాత ఫ్యాన్కు ఓటేద్దామనే ఆలోచన అంతా మానుకుంటారని, సూపర్ సిక్స్ పథకాలతో ప్రతి వర్గానికి ఏదో ఒక రూపంలో మేలు జరుగుతోందన్నారు.
అదేవిధంగా ఈరోజు పదిహేను వేలు ప్రతి ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా పదిహేను వందలు పద్దెనిమిదేళ్లు దాటిన అందరికీ బస్సు ఫ్రీ, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, రైతు సంవత్సరానికి ఇరవై వేలు మీ ఖాతాలో వేయటం, నిరుద్యోగ భృతి మూడు వేలు, అన్నిటికీ మించి ఆరోగ్య బీమా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా మీకు ఉంటుంది, ఇన్సూరెన్స్ చేయబోతున్నారు. దానికి తోడు అన్నిటికీ మించి పేదవాడి ప్రాణాలు బలి తీసుకునే నాసిరకం మద్యం జే బ్రాండ్ ఈ రాష్ట్రంలో కనుమరుగవుతుంది జూన్ నాలుగు తర్వాత. కనుమరుగవ్వాలన్నా లేదా నాసిరకం మద్యం? పేదవాడి జీవితాలతో చెలగాటమాడుతూ జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి పేదవాడి తాలిబొట్లు తెగిపోతా ఉన్నాయి. అవునా కదా? ఎన్నో వేల మంది తాలిబొట్లు తెగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్ నాసిరకం మద్యం పేదవాడి యొక్క బలహీనతని పగలంతా కష్టపడి శ్రమపడి సంపాదించినటువంటి డబ్బు అక్కడేమో జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడేమో విడదల రజని బార్ షాపులు పెట్టి పేదవాడి కష్టాన్ని దోచేశారు. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఒకటో తారీఖు నుంచి ఈరోజు మూడో తారీఖు అవ్వతాతల ఉసురు కూడా పోసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అవ్వతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ బ్యాంకులో వేస్తాడంట. సిగ్గుండాలి కదా ఈ ముఖ్యమంత్రికి, ఏ విధంగా బ్యాంకులో వేస్తాడు?
అవ్వతాతలపై బ్యాంకులో నిలబడి ఎంతమంది చనిపోతా ఉన్నారు అంటే నీకు రోజు ఎవరో ఒకరు చనిపోతేనే గాని నీకు నిద్ర పట్టే పరిస్థితి కనపడటం లేదు. అవ్వతాతలకు బ్యాంకులో వేసి బ్యాంకులో తొక్కిసలాట జరిగో, వడగాలి దెబ్బ తగిలో చనిపోతా ఉంటే తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని సంతోషపడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఉందా లేదా వెతుక్కునే పరిస్థితి ఉంది ప్రతి ఓటర్ది రాష్ట్రంలో. అదే విధంగా రేపు మీ ఇల్లు, మీ పొలం, మీ స్థలం మీ పేరు మీద ఉందా, జగన్మోహన్ రెడ్డి ఏ బ్యాంక్ అన్నా తాకట్టు పెట్టాడా అని చూసుకునే పరిస్థితి రాబోతా ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ ప్రజల ఆస్తిని దోచేసేటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకున్న పథకాలన్నీ రద్దు చేశాడు. నవరత్నాలని చెప్పి పేదవారిని మోసం చేస్తా ఉన్నాడు. ఏ పేదవాడు ఈ రాష్ట్రంలో బాగుపడ్డాడో చెప్పమని నేను ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను. ఏ పేదవాడు ఈ రాష్ట్రంలో బాగుపడ్డాడు? పేదవాళ్ళు నలిగిపోయారు. ఓటేసిన పేదవాళ్ళని జగన్మోహన్ రెడ్డి కాటు వేశాడు. బతక ఎలా బతకటం అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడిందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, మన మేనిఫెస్టో చూస్తే మన నాయకులు ప్రతి ఇంటికి తిరిగి మన మేనిఫెస్టో చెప్పండి, మన పథకాలు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పథకాలు మనకి ఏ మూలకు సరిపోవని ప్రతి ఇంట్లో పది నిమిషాలు కూర్చొని కనుక మీరు చెప్పగలిగితే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గాలన్నా, కరెంటు బిల్లులు తగ్గాలన్నా సైకిల్ గుర్తు తప్ప మరొక మార్గం లేదు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటిది తెలుసుకోవాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, వెయ్యాలి సైకిల్ గుర్తుపై మన ఓటు ముద్ర. పోనీ అమ్మ, అకాల నుంచి బయటపడతాడు అనేటువంటి మేనిఫెస్టో తెలుగుదేశం janasena పార్టీ. ఆ విధంగా ఈరోజు మనం మన మేనిఫెస్టో చూసిన తర్వాత వాళ్ళ పార్టీ నాయకులకి ఆశలు వదులుకున్నారు. మా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, మా మేనిఫెస్టోతోటే మా పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని ఆ వైసీపీ పార్టీ వాళ్ళే చర్చించుకుంటా ఉన్నారు. బయటకు వచ్చే వాళ్ళు కూడా తగ్గిపోతా ఉన్నారు రోజు రోజుకి. కనుక మన పథకాలు క్షేత్రస్థాయిలో తీసుకుపోవాలి. బాండ్ పేపర్ మీకు అందిందా? ఈ బాండ్ పేపర్ గణపవరంలో ప్రతి ఇంటికి వచ్చిందా? నెలకి ఎంత వస్తుంది? సంవత్సరానికి ఎంత వస్తుంది? ఐదేళ్లకి ఎంత వస్తుంది? దీంట్లో మీకు స్పష్టంగా రాసి చంద్రబాబు గారి సంతకం ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారి సంతకం ఒక పక్క, మీకు బాండ్ పేపర్ ఇది మీ హక్కు పత్రం.
ఉదయం పోలింగ్ పోబోయే ముందు మే పదమూడు ఈ బాండ్ పేపర్ చూసి ఓటేయండి. ఈ బాండ్ పేపర్ చూసి ఓటేసే వాళ్ళు ఎవరైనా ఫ్యాన్కు వేద్దామనే ఆలోచన ఉన్నా ఆ ఆలోచన విరమించుకుంటారు. ఆ ఫ్యాన్ని ముక్కలు చేద్దామనేటువంటి కసి పెరుగుతుంది. ఈ సూపర్ సిక్స్ పథకాలు మన మేనిఫెస్టో చూస్తాయి. కాబట్టి మనం యాభై ఏళ్ళు దాటితేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఈరోజు నాలుగు వేలు నాలుగు వేలు అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు యాభై ఏళ్లకి నాలుగు వేలు పెన్షన్ తీసుకోబోతున్నారు జూన్ నెల నుంచే. ఈరోజు అవ్వతాతల ఉసురు తగులుతుంది. వృద్ధ వృద్ధులు, వితంతువులు ఎవరైతే ప్రతిభావంతులు ఉన్నారో వాళ్ళ ఉసురు తగిలి ప్రభుత్వం మట్టి కొట్టుకుపోతుంది. నాసిరకం మద్యం ఒక్కరింట్లో తాగే వాళ్ళు ఉంటే ఆ కుటుంబం కుటుంబం ఆ ఫ్యాన్కు ఓటు వేసే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఎవరో ఒకరు వారా వెయ్యాలనుకుంటే సిగ్గుపడాలి ఆ కుటుంబం, ఆ ఓటేసేటువంటి వాళ్ళు. నాసిరకం మద్యంతో పేదవాడిని మోసం చేశాడు, నాసిరకం మద్యంతో జీవితాలతో ఆడుకుంటా ఉన్నాడు. అటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరమా అని నేను మీ అందరిని అడుగుతున్నా. టైటిల్ యాక్ట్ మీ ఆస్తిని కాజేసే చట్టం తెచ్చాడు. మీ ఆస్తిని కాజేసే చట్టం ఇది.
పట్టాభి అనే వ్యక్తి మీద ఇంకా కొన్ని మరీ ముందు బూతులు ఉన్నాయి, అవన్నీ పెడితే నాకే అసహ్యంగా ఉంది, అందుకే పెట్టలేదు. కానీ ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత మీకు అర్థం అవ్వాలి. మీకే కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని దయచేసి అడగండి. అయ్యా ఆయన కావాలా అలా మాట్లాడాను కానీ ఈయన ఈయన కావాలా పుల్లారావు గారు కానీ కొద్దిగా అడగండి దయచేసి. దయచేసి ఆయన మంచి జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మేము కూడా పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తూ ఉన్నాం. మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా ఆశీర్వదించమని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మిగతా వాళ్ళలాగేదో బలవంతం చేస్తే ఇక్కడికి వచ్చి పోటీ చేయట్లేదు. నాకు ఈ ప్రాంతం గురించి తెలుసు, ఈ ప్రజల గురించి తెలుసు, ఇక్కడ ఉన్న ప్రాజెక్టులు ఏ విధంగా ముందు తీసుకెళ్లాలని నాకు తెలుసు. తెలిసే పూర్తి అవగాహనతోనే వచ్చి పోటీ చేస్తా ఉన్నా. మీ పైన నమ్మకంతో ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నా. మీరందరూ కూడా మంచి మంచిగా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.